హలో అండి, welcome back to your channel Gandhi's Garden to Kitchen. ఈ రోజుకి ఇంకా ఒక రోజు ఉన్నదండి. ఈ రోజు సెవెంటీన్ సెప్టెంబర్, రేపు ఎయిటీన్ సెప్టెంబర్. ఏంటి స్పెషల్? రేపటి నుంచి మనకి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ పక్కన ఉన్న నెక్లెస్ రోడ్లో peoples plaza లో nursery mela అన్న జరగబోతుందండి. అంటే మొక్కల ప్రేమికుల కోసం, మొక్కలు ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే మొక్కలు కొనుక్కోవాలనుకుంటారో లేదా చూడాలనుకుంటారో అందరికీ కూడా చాలా బాగా ఉండే nursery mela అండి అది. త్రూ అవుట్ ఇండియా నుంచి మనకి ఇందులో స్టాల్స్ రాబోతున్నాయండి. అలాగే మన ఏపీ తెలంగాణ నుంచి కూడా చాలా రకాల నర్సరీలు ఎక్కువ బాగా వస్తున్నాయి అన్నమాట ఈసారి. అలాగే బయట దేశాల నుంచి కూడా చాలా రకాల ఎగ్జోటిక్ ప్లాంట్స్ ఏవైతే మనకి ఇండియాలో అవైలబుల్ ఉండో అవన్నీ కూడా అక్కడి నుంచి తెప్పిస్తున్నారు. అవి కూడా మన nursery mela లో అందుబాటులో ఉంటాయన్నమాట. ఈ nursery mela స్పెషల్స్ ఏంటంటే, ఎవరైతే మిద్దె తోటలు చేసుకుంటారో, లేదా ఫార్మింగ్ చేసుకుంటారో, లేదా ఇళ్లలో ఖాళీ స్థలాల్లో పళ్ళ చెట్లు కానీ ఏమైనా చెట్లు వేసుకోవాలి, లేదా ఇండోర్లో ప్లాంట్స్ పెట్టుకోవాలి, రకరకాల ప్లాంట్స్ అక్కడ అవైలబుల్ ఉంటాయండి మీకు. అలాగే మీకు కావాల్సిన మొక్కలకు కావాల్సిన చాలా రకాల కంటైనర్స్ కానీ, అలాగే దానికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానీ అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట. అలాగే చాలా రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. మీకు ఎక్కడ కూడా ఒక నర్సరీలో దొరకని ప్లాంట్లన్నీ కూడా nursery mela కు వస్తే మీకు అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి అనమాట. సో రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి, ఎయిటీన్త్ గురువారం నుంచి, అది సండే వరకు ఉంటుంది, ట్వంటీ సెకండ్ వరకు. మార్నింగ్ నైన్ నుంచి నైన్ వరకు టైమింగ్స్ అండి. మీరు ఏ టైంలోనే రావచ్చు. అలాగే మీకు అక్కడ ఫుడ్ సంబంధించిన స్టాల్స్ కూడా ఉంటాయండి. మీకు కావాల్సిన ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. దాంతోపాటు చాలా రకాల నర్సరీల్లో మీకు కావాల్సిన మొక్కల్ని కొనుక్కోవచ్చు, లేదా కనులకి ఆహ్లాదకరంగా మీరు చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు, తెలుసుకుని ఆనందించవచ్చు. సో ఈ nursery mela లో మన స్టాల్ కూడా రావడం మర్చిపోకండి. మీరు అందరూ కూడా, మీ అందరికీ ఇదే ఆహ్వానం. మన గేట్ నెంబర్ వన్ నుంచి లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ తిరిగి రైట్ తిరగగానే రైట్ సైడ్లో మీకు C twenty two, C twenty seven స్టాల్స్లో మన Gandhi's garden to kitchen stall కనబడుతుంది. అక్కడ మీకు లైవ్గా ఈ గార్డెన్ సెటప్ ఏదైతే ఉందో మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఎవరికైతే గార్డెన్ సెటప్ ఇంట్రెస్ట్ ఉందో, మీకు కావాల్సిన ఆర్గానిక్గా మనం మొక్కలు పెంచుకోవడానికి కావాల్సిన సమస్త ఫెర్టిలైజర్స్ మన స్టోర్లో దొరుకుతుంటాయి. అలాగే పెస్టిసైడ్స్ అంటే అవి కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మన స్టోర్లో దొరుకుతాయి అన్నమాట. అంతేకాకుండా దానికి కావాల్సిన గ్రో బ్యాగ్స్ కానీ, కంటైనర్స్ కానీ, అలాగే ఇటువంటి Stands కానీ అన్నీ కూడా మన స్టోర్లో ఒక సింగిల్ పాయింట్లో మీకు దొరుకుతాయి అన్నమాట అన్నీ కూడా. సో ప్రతి వాళ్ళు కూడా మన స్టోర్ కూడా విజిట్ చేయాలని ఇదే మా ఆహ్వానం అండి. అలాగే nursery mela కి అందరూ కూడా రావాలని ఇదే మా ఆహ్వానం. సో nursery mela కి మీరే కాదు, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అందరూ కూడా కలిసి రండి, ఎంజాయ్ చేయండి nursery mela ని. తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారని అయితే నమ్మకం ఉంది నాకు. ఎందుకంటే ఎవరీ నేను చాలామందిని చూస్తూ ఉంటాను nursery mela చాలా హ్యాపీగా వాళ్ళు టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా వస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా మన గార్డెన్ ఫ్రెండ్స్ అందరి మట్టుకి షేర్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా ఎవరికో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మీ ఫ్రెండ్ సర్కిల్స్లో వాళ్ళకి ఇంట్లో మొక్కలు పెంచుకునే అలవాటు ఉంటుంది, వాళ్ళు ఎవరికైనా సరే మీరు ఈ వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళకి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. గడిచిన పదిహేను రోజుల నుంచి మన స్టోర్ షిఫ్ట్ అయిందండి న్యూ లొకేషన్కి. దాని ఇంకొక వీడియోలో మీకు డీటెయిల్స్ ఇస్తాను ఎగ్జిబిషన్ అయిన తర్వాత. సో తప్పకుండా అందరూ కూడా సకుటుంబ సపరివార పరితంగా మీరందరూ కూడా nursery mela కి వచ్చేయండి. అలాగే మన stall C twenty two, C twenty seven కూడా వచ్చేయండి. మీ అందరినీ కలవడానికి నేను అక్కడ ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాను. సో నేను మార్నింగ్ నైన్ నుంచి నైన్ కూడా నేను కూడా అక్కడ అందుబాటులో ఉంటాను. Thank you so much.